హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను actor Suman. So please subscribe and share PM9 News.
ఈరోజు వెల్దుర్తి మండలం ఆదోనిలోకి పోతుందనేటువంటి ఒక రూమర్తో, ఒక అంటే నష్టపోతాం అనేటువంటి ఉద్దేశంతో ఒక అఖిలపక్ష సమావేశంగా ఏర్పడి ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గరికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నా యొక్క అభినందనలు, నమస్కారం. ఈరోజు వెల్దుర్తి మండలం ఆదోని లేకపోతే నష్టమేమి, కర్నూలులో ఉంటే లాభమేమి అనేది ఒక క్వశ్చన్ వేసుకుంటే, గతంలో నుండి కూడా వెల్దుర్తి మండలం అనేక రకాలుగా నష్టాన్ని చవి చూస్తూనే ఉంది. కానీ కేవలం 20-30 కిలోమీటర్ల దూరంలో కర్నూలు హెడ్ క్వార్టర్లకి, అప్పుడు రాజధాని ఉన్నప్పుడు కూడా మన మండలం ఎక్కడో ఉండేటువంటిది. తర్వాత పాణ్యం నియోజకవర్గంలో ఉండి అప్పుడు దాదాపు 70-80 కిలోమీటర్లు ఇక్కడ నుండి ప్రయాణించాల్సినటువంటి పరిస్థితి. తర్వాత పత్తికొండలోకి పోయిన తర్వాత మళ్ళీ మనకు 90 కిలోమీటర్లు ప్రయాణించాల్సినటువంటి పరిస్థితి. ఇంకొక విషయం ఏంటంటే, మనం రేపు పొద్దున ఆదోని జిల్లాలోకి ఈ యొక్క మండలాన్ని చేరిస్తే మనం రిజిస్టర్ ఆఫీస్కి వచ్చేసి ఎక్కడ పోవాలా? డోన్ నియోజకవర్గంలోకి పోవాలా. తర్వాత మనకు ఇది అతిపెద్ద మండలం అని చెప్పి తర్వాత ఇక్కడనే సర్కిల్ ఏర్పాటు చేసినారు, పోలీసు వారి సర్కిల్. తర్వాత పోలీస్ స్టేషన్ ఎప్పటి నుండో ఉంది. తర్వాత అత్యధిక పెద్ద మండలం మన పత్తికొండ నియోజకవర్గంలో కూడా ఈ మండలాన్ని దీనికి ఇంకొక మండలం కలుపుతూ ఒక నియోజకవర్గం చేస్తేనన్నా బాగుంటుంది. కానీ ఆదోని జిల్లాలోకి పోతే కింద ఈ ప్రాంత వాసులు పూర్తి స్థాయిలో నష్టపోతారని చెప్పేసి మా జర్నలిస్టుల తరఫున నేను తెలియజేయడం జరిగింది. ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ కూడా నా కృతజ్ఞతలు.